సౌందర్యలహరిలో మనం ఇప్పుడు ముప్పై ఒకటో శ్లోకం నుంచి ముప్పై ఐదో శ్లోకం వరకు సాధన చేద్దాం. ముప్పై ఒకటవ శ్లోకం, దీనివల్ల జనరాజ ప్రియత్వం జరుగుతుంది. శ్లోకం: చతుషష్ట్యా తంత్రై సకలమతి సంధాయ భువనం స్థిత సతసిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతి పునస్త్వన్నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. అమ్మా జగజ్జనని, సకల జీవులను పాలించే శివుడు ఆయా సిద్ధులను కలిగించడమే ముఖ్య ప్రయోజనంగా ఉన్న అరవై నాలుగు తంత్రాలను ఏర్పరిచి భువనాలను మోహపెట్టాడు. అనగా లౌకిక సిద్ధులను ఇచ్చే తంత్రాలను నిర్మించాడు. కానీ మరలా నీ వల్ల కలిగిన నిర్బంధం చేత ప్రధానంగా చతుర్విధ పురుషార్థాల నెడు ధర్మార్థ కామమోక్షాలను సిద్ధింపచేసే స్వతంత్రమైన నీ తంత్రాన్ని ఈ భూమిపై అవతరింపచేశాడు. ఇందులో స్మరించదగిన లలితానామాలు చూద్దాం. పురుషార్థప్రద, స్వతంత్ర, సర్వతంత్రేసి, దక్షిణామూర్తి రూపిణి. జన రాజప్రియత్వం గురించి శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. చతుషష్ట్యాతంత్రై సకలమతి సంధాయ భువనం స్థితసతసిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతి పునస్త్వన్నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. సాధన చేస్తూ పోదాం. సకల కార్య సిద్ధి గురించి సౌందర్య లహరిలోని ముప్పై రెండో శ్లోకం చూద్దాం. శివశక్తి కామా క్షితిధరవి సీత కిరణ స్మరో హంసచక్ర తదనుజ పరామారహరయ అమీహృల్లేకాభిస్త్రిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. శివ, శక్తి, మన్మథ, పృథ్వీ ఈ నాలుగు బీజములు, ఆనం, చంద్ర, మన్మథ, రవి, ఇంద్ర, తరం రవి బీజములు, తదుపరి పర, మార, పృథ్వీ ఈ మూడు బీజములు పై మూడు ఖండములలో ఒక్కొక్క దాని చివర ఒకే హృల్లేఖ అంటే హ్రీం చొప్పున మూడింటిని కూర్చిన ఏర్పడే మంత్రం నీది. నీ నామమునకు ఈ పదిహేను బీజములు ఒక అవయవములుగా నున్నవి. ఈ మంత్రాక్షరాలే అమ్మ శరీరంలోని ఐదు అవయవాలు అని భావం. శ్లోకం మరొకసారి. శివశక్తి కామా క్షితిధరధరవి సీత కిరణ స్మరో హంసశక్ర తదనుజ పరామారహరయ అమీహృల్లేకాభి సానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. సకల కార్య సిద్ధి గురించి ముప్పై రెండవ శ్లోకం సాధన చేద్దాం. సౌందర్య లహరిలోని ముప్పై మూడవ శ్లోక ఫలితం ఏమిటో తెలుసా? ధనలాభం. శ్లోకం చూద్దాం. స్మరం యోనిం లక్ష్మీం త్రిదయమిదమాదౌ తవ మనో నిదాయైకే నిత్యై నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణ నిబద్ధాక్షవలయా శివాగ్నో జుహ్వంత్వా సురభిఘృతధారాహుతి శతైః. నీ మంత్రమునకు ఆది యందు మన్మథ యోని లక్ష్మి బీజములు ఉంచగా ఏర్పడిన ఇంద్రియములను నిగ్రహించుతూ ఎవరైతే ఈ శ్లోకాన్ని జపిస్తారో వాళ్ళు పరమానంద భరితులవుతారు. అంతేకాకుండా తమని తాము మర్చిపోతారు కూడా. అంటే సంపూర్ణ ఆనంద స్థితిలో ఉంటారు. ఎందుకుంటారు? అంతర్యామినిగా లలిత అమ్మవారిని దర్శిస్తారు. ఆ లోపలే హోమగుండం ఉంటుంది, హోమాలు చేసుకుంటారు, తరిస్తారు, సంపూర్ణ శరణాగతితో ఉంటారు. దీంట్లో ఎంతో మహానంద ఆనందాన్ని, బ్రహ్మానందాన్ని కూడా అనుభవిస్తూ ఉంటారు. ఈ శ్లోకంలో దాగి ఉన్న లలిత మంత్రాలను చూద్దాము. రహోయాగ్ర కమారాధ్య రహోయాగ్ర క్రమారాధ్య త్రికూట హ్రీంకారి మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర శ్రీమద్భాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదహ కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కక్షతో భాగదారిణి. ధనలాభం గురించి శ్లోకం మరొకసారి చూద్దాం. స్మరం యోనిం లక్ష్మీం త్రిదయమిదమాదౌ తవ మనో నిదాయైకై నిత్యై నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణ నిబద్ధాక్షవలయా శివాగ్నో జుహ్వంత సురభిఘృతధారాహుతి శతైః. ధనలాభం గురించి శ్లోకాన్ని సాధన చేస్తూ ఉండండి. సౌందర్య లహరిలోని ముప్పై నాలుగో శ్లోకం వల్ల బుద్ధి బలం కలుగుతుంది. శ్లోకం చూద్దాం. శరీరం త్వం శంభో సృశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనగం అతశేషశేషీత్యయముభయ సాధారణతయా స్థితస్తం బంధో వాం సమరస పరానంద పరయోః.
ఓ భగవతి, శంభునకు నీవు చంద్ర సూర్యులే చనువుగా ఉన్న శరీరానివి. విశ్వమే జగన్మాత మూర్తి. ఇదే శివుని శరీరం కూడా. నవ వ్యూహాలతో కూడిన దోషరహితుడైన శివుడు నీ శరీరం. ఈ విధంగా శేష శేషి భావాలు సామరస్య ప్రధానంద స్వరూపాలైన మీ ఉభయులకు సమానమే. నవ వ్యూహాలు ఏంటో అంటే కాల, కూల, నామ, జ్ఞాన, చిత్త, నాద, బిందు, కళ, జీవ, అవ్యక్తం, మహత్తు, బుద్ధి, మనస్సు, పంచభూతాది పంచకం. శేష ఏమిటి? అప్రధానము, ఉపాధి, శరీరము ఆశ్రయించినది. మరి శేషి ప్రధానము, ఆత్మ ఆశ్రయము, సృష్టి స్థితులలో శక్తి ఆశ్రయంగా శివుడు. ఈ స్థితిలో శక్తి శేషి, శివుడు శేష. సంహార తిరోధాన అనుగ్రహ కృత్యాలలో శివుడు ఆశ్రయం, శక్తి ఆశ్రితం. స్వయం సిద్ధమై నిర్మలమైనది పరానందం, అది ఇరువురి యందు సమమైన రసముగా ఉన్నది, అనగా పరానందానుభవ స్వరూపులు. లలితానామాలు సామరస్య పరాయణ. ముప్పై నాలుగో శ్లోకం వల్ల బుద్ధిబలం కలుగుతుంది. ముప్పై నాలుగో శ్లోకం మీకోసం మరొకసారి. శరీరత్వం శంభో శుసిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనగం అతశేషశేషి జయముభయ సాధారణతయా స్థితస్తంబంధో వాం సమరస పరానంద పరయో. సాధన చేద్దాం, మంచి బుద్ధి బలాన్ని కలిగి ఉందాం, పరులకు సహాయం చేద్దాం. సౌందర్య లహరిలోని ముప్పై ఐదో శ్లోకం వల్ల క్షయరోగ నివారణ జరుగుతుంది. శ్లోకం చూద్దాం. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసిత్వం ఆపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిపృషే. అమ్మా, నీవు మనస్సువు, నీవు ఆకాశానివి, వాయువువి, అగ్నివి, నీవే నీవే నీటివి, నీవే భూమివి. ఈ విశ్వం నీ పరిణామమే. మనస్థానమైన ఆజ్ఞాచక్రం నుండి భూతత్వమైన మూలాధారం వరకు ఆరు చక్రాలు నీ పరిణామ రూపాలే. నీవు కానిది ఏది లేదు. విశ్వ శరీరంగా పరిణమించడానికి నీ చిదానందాకారాన్నే శివశక్తి అనే దంపతి రూపంగా ధరించుతున్నావు తల్లి. దీని వలన క్షయరోగ నివారణ జరుగుతుంది ఈ శ్లోక పఠనం వల్ల. ఇందులో ఉన్న లలిత నామాలు చూద్దాం. అష్టమూర్తి విశ్వధారిణి. శ్లోకం మళ్ళీ మీకోసం. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసిత్వం త్వం ఆపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. శ్లోకాన్ని సాధన చేద్దాం ఉందాం. ఈ భాగంలో మనం ముప్పై ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు నేర్చుకున్నాం, తాత్పర్యం తెలుసుకున్నాం, ఫలితాలు కూడా చూసాం. సాధన చేస్తూ ఉందాం, అద్భుతాలు చవి చూద్దాం.